వయసు అయిపోతుంది కనుక చకచక సంపాదించాలనుకున్నాడు మాస్ మహారాజా రవితేజ. సినిమా హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా remuneration పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ధమాకా హిట్ తర్వాత తనకి తిరుగులేదనుకున్నాడు. కానీ టైగర్ నాగేశ్వరరావు అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. అయినా కూడా వెనక్కి తగ్గట్లేదు రవితేజ. ఒక్కసారిగా తన remuneration ఇరవై నుంచి ముప్పై ఐదు కోట్లకు పెంచేశాడు. రెండు వేల ఇరవై రెండులో కిలాడి, రామారావు ఆన్ డ్యూటీ రెండు ఫ్లాప్ అయ్యాయి. ధమాకా రవితేజని రక్షించింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో వాల్తేరు వీరయ్యలో రోల్ డ్యూరేషన్ తక్కువే ఉన్నా ఆ మూవీ మళ్ళీ రవితేజని నిలబెట్టింది. వాల్తేరు వీరయ్యలో చిరంజీవి రికమెండేషన్తో మైత్రి మూవీస్ రవితేజకు ఇరవై నిమిషాల రోల్కి గాను ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చారు. వాల్తేరు వీరయ్య సక్సెస్ అయిన వెంటనే మాస్ మహారాజుకు రెండు పెద్ద దెబ్బలు పడ్డాయి. రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు రెండు ఊహించని విధంగా ఫ్లాప్ అయ్యాయి. ఒరిజినల్ స్టోరీని తీసుకొని టైగర్ నాగేశ్వరరావు ప్రొడక్షన్ అద్భుతంగా చేశామని డైరెక్టర్ చెప్పుకున్న స్క్రీన్ పైకి వచ్చినప్పటికీ దెబ్బ తీసేశాడు టైగర్ నాగేశ్వరరావు. సినిమా ఫ్లాప్ అయిన రవితేజ ఎక్స్పెక్టేషన్స్ మాత్రం తగ్గలేదు. ఇటీవల మైత్రి మూవీస్ నిర్మాతలు నవీన్ రవిలతో టాక్స్ కి కూర్చున్న రవితేజ remuneration ఏకంగా ముప్పై ఐదు కోట్లు అడిగాడట. ఒక్కసారిగా నిర్మాతలు కళ్ళు తేల్చేశారు. అసలు రవితేజకి మార్కెట్ ఎంతుంది, ఓవరాల్గా సినిమా ఎంతకి బిజినెస్ చేయగలుగుతాం తెలుసుకోకుండా రవితేజ ఏకంగా ముప్పై ఐదు కోట్లు అడిగినప్పటికీ ఏం చేయాలో అర్థం కాక బిత్తర చూపులు చూశారట మైత్రి నిర్మాతలు. అంతే remuneration అయితే చేయలేమంటూ నమస్కారం పెట్టి వెళ్ళిపోయారు నిర్మాత నవీన్. తన మార్కెట్ ఎంతో తెలుసుకోకుండా రవితేజ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడని నిర్మాతలు ఒకరిద్దరు దగ్గర వాపోయారట. అదే సమయంలో పీపుల్స్ మీడియా అధినేత విశ్వప్రసాద్ రవితేజ, హరీష్ శంకర్ కాంబినేషన్లో మిస్టర్ బచ్చన్ షూటింగ్ స్టార్ట్ చేశారు. మాస్ మహారాజా ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్లుగా ముప్పై ఐదు కోట్లు ఇచ్చారా, అంతకన్నా తక్కువే బేరం ఆడుకున్నారా? మొత్తానికి రీమేక్ కి ఓకే చేయించారు పీపుల్స్ మీడియా విశ్వప్రసాద్.